Hi hello viewers, welcome to Hit T V. రాయలసీమలోని అత్యంత ప్రాచీనమైన విశిష్టమైనటువంటి ఆలయాల సందర్శనలో భాగంగా ఇవాళ మనం ఆ, యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయానికి వచ్చేసాం. ఇక్కడ ఆలయానికి ఎన్నో చరిత్ర ఉంది. ఈ ఆలయంలో ఒక్క కాకి దూరదు. ఈ ఆలయంలో నందీశ్వరుడు పెరుగుతూనే ఉంటారు. కలియుగాంతానికి అలానే ఈ గుడికి కూడా ఒక కనెక్షన్ ఉంది. ఇలా ఎన్నో ఎన్నో ఐకానిక్ సినిమాలు, ఎన్నో ఐకానిక్ సీన్స్ ఈ టెంపుల్లో షూట్ చేయబడ్డాయి. ఇలాంటి ఎన్నో వింతల విశేషాలు కలిగినటువంటి ఈ ఉమామహేశ్వర స్వామి ఆలయం యాగంటి క్షేత్రంలో వెలిసింది. చోళులు, పల్లవులు, చాళుక్యులు, అలానే శ్రీకృష్ణదేవరాయలు వారు ఎన్నో ఇలా ఎన్నో రాజవంశాలు ఏలినటువంటి ఈ గడ్డ, ఇలా కొన్ని తరతరాల నుంచి కొన్ని రాజకుటుంబాలు సంస్థానాలుగా ఉండి ఈ ఆలయాన్ని రక్షించుకున్నటువంటి చరిత్ర ఈ ఆలయానికి కలదు. ఈ ఆలయం లోపలికి వెళ్ళి ఈ ఆలయంలో ఉన్నటువంటి మరికొన్ని వింతల విశేషాలు చూసేదానికి ప్రయత్నిద్దాం. Let's go inside. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి కోనేరు ఏదైతే ఉందో, మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటిది, ఇది యాగంటి మహాక్షేత్రంలో కొలువై ఉంది. నందీశ్వరుల వారు స్వయంగానే ఇక్కడ శివులు శివయ్యకి దగ్గరుండి మరి ఈ నీళ్లతోటి అభిషేకం చేసేవారని ఒకప్పటి నాంది. మనం ఒకప్పుడు కూడా విన్నాం, కాకులు దూరాన్ని కారడవి అని కొన్ని మాటలు వినే ఉంటాం. ఈ క్షేత్రానికి గల ఒక విశిష్టత ఏంటంటే ఇక్కడ ఎన్ని అన్నప్రసాదానాలు జరిగినా, ఎన్ని తినే తినే పదార్థాలు ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా ఈ ఆలయ ప్రాంగణంలోకి ప్రహరీ గోడ ఉన్నంత చుట్టుపక్కలకైతే ఏ ఒక్క కాకి కూడా దూరదు. కాకాసురుడు అనే ఒక రాక్షసుడికి ఇక్కడ బ్రహ్మర్షుల వారు పెట్టినటువంటి శాపం కారణంగా ఇక్కడ కాకులు తిరగవు అనేది కూడా ఒకటి ఉంది. మనకి చుట్టుపక్కల కండి కనిపిస్తున్నటువంటి కొండ గృహాలు ఏదైతే ఉన్నాయో వన్ ఆఫ్ the nature's గిఫ్ట్గా కూడా ఈ ప్రాంతానికి మనం చెప్పుకోవచ్చు. స్వయంభూగా ఏర్పడినటువంటి గుహలు ఈ ప్రతి గుహలోనూ ఒక చిన్న ఇంకో కుగృహ అనేది ఉంటుంది. మీరు కరెక్ట్గానే చూడగలిగితే ఒక విజువల్ వండర్ ఇది. ఎన్ కొన్ని వందల సినిమాలు ఇక్కడ షూట్ చేయడం జరిగినవి. అన్నమయ్య కానివ్వండి, లేకుంటే రీసెంట్గా వచ్చినటువంటి జయం మందిర కానివ్వండి, నేనే రాజు నేనే మంత్రి కానివ్వండి, ప్రతిదీ కూడా ఆలయ శిఖర గోపురం దగ్గరే షూట్ చేయబడింది. చాలా సినిమాలు అంటే చాలా సినిమాలు. ఇంకా నిజం చెప్పాలంటే అన్నమయ్య షూటింగ్ టైంలోనే ఇక్కడ కొన్ని రెనోవేషన్స్ కూడా జరిగినాయి. ఫిలిం యూనిట్ రెనోవేషన్స్ కూడా చేపించింది. మనం చూసుకుంటే నన్ పిల్లలు కానీ లేకుంటే పెద్దలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో ఎలా ఆనందిస్తున్నారో కూడా మనం చూసుకోవచ్చు. గుడి అనేది కేవలం ఆధ్యాత్మిక క్షేత్రంగానే కాదు, ప్రజలని ఒకే చోటన ఉంచే ఒక కేంద్రంగా కూడా పనిచేస్తుంది అనే దానికి కులం, మతం, జాతి, ప్రాంతం, భాష, వర్గం ఏ ఎటువంటి భేదం లేకుండా అందరూ కలిసి ఒకే చోట స్నానాన్ని ఆచరించి స్వామివారిని దర్శించుకోవటం ఏదైతే ఉందో అది చిరస్మరణీయంగా కూడా ఈ ప్రాంతానికి మనం చెప్పుకోవచ్చు. ఇంకా ముందుకు వెళ్ళి ఆలయం యొక్క మరికొన్ని విశిష్టతలు వింతలు చూసేదానికి ప్రయత్నిద్దాం. మనకి వెనక కనిపిస్తున్నటువంటి గోపురం ఏదైతే ఉందో చాలా స్పెషల్. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ గుడికి రాజగోపురంగా అది నిల్చుంది. అలానే ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ధ్వజస్తంభానికి కూడా చాలా విలువ ఉన్నది. ఎలా అయితే రాజగోపురం కొన్ని వందల సంవత్సరాలుగా టీవీగా ఎన్నో భూకంపాలని, ఎన్నో ప్రకృతిని తట్టుకొని, ఎన్ని ప్రకృ ఎన్నో ప్రకృతి విపత్తులను తట్టుకొని ఆ రాజగోపురం అనేది నించొని ఉంది. ఈ ధ్వజస్తంభానికి కూడా ఎంతో విలువ ఉంది. అలానే చాలా సినిమాలు కూడా ఈ ధ్వజస్తంభం పక్కన ఐకానిక్ సీన్స్ అన్నీ ఇక్కడనే షూట్ చేయబడ్డాయి. జయం మందిరాలో వెంకటేష్ గారిది ఒక సీన్ ఉంటుంది. ఒక క్యారెక్టర్ని నోరు కోసేస్తే ఆయన సీరియస్ అయ్యి ఒక పెద్ద ఫైట్ సీన్ ఉంటుంది. అదంతా కూడా ఇక్కడే షూట్ చేశారు. మీరు కనుక ఒకసారి మళ్ళీ ఒకసారి ఆ సీన్, ఒకసారి ఈ సీన్ కనుక చూసుకుంటే మీకు అర్థమైపోతుంది ఎంత ఐకానిక్ షాటో అది. నేనే రాజు నేనే మంత్రి సినిమాలో కాజల్ ఏదైతే దీపం పెడుతుంటే ఆ ఇన్సిడెంట్, ఆ సీన్ అంతా ఉంటుందో అది కూడా మొత్తం ఇక్కడే షూట్ చేయడం జరిగింది. ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఐకానిక్ షాట్స్, ఎన్నో కొన్ని వందల ఐకానిక్ షాట్స్ అనేవి ఇక్కడ షూట్ చేయబడ్డాయి. ఈ లెఫ్ట్ సైడ్లో మనకు కనిపించే కొండలన్నీ కూడా ఎన్నో సినిమాల్లో వాడతాని వాడటం అనేది జరిగింది. ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్లో కనిపించేటువంటి గుహ ఏదైతే ఉందో హారర్ సినిమాలకు సంబంధించి ఎన్నో హారర్ సినిమాలలో ఇది వాడతారు. నిఖిల్ గారు, హెబా పటేల్ గారిది ఒక సినిమా ఉంటుంది, అందులో కూడా ఈ గుహల్ని చూపించడం జరిగింది. కేరళ అని చెప్పి ఈ గుహలు చూపిస్తూ ఉంటారు. ఎలా అయితే ఇందాక మనం చూసినట్టు బనగానపల్లి ఫోర్ట్ వేసి గద్వాలని ఎట్లయితే చెప్తారో అట్నే ఇట్లాంటి గుహలు ఇవన్నీ కూడా నిజం చెప్పాలంటే nature nature gift for this area అని. ఇప్పుడు మనం ఇది దేవస్థా దే దేవుడు కొలువైనటువంటి గుహ, అది న్యాచురల్గా ఏర్పడిన గుహ, ఎవరు తవ్వింది కాదు, ఎవరు బద్దలు కొట్టింది కాదు, స్వయంభూగా వెలిసినటువంటి గుహ. అలానే కొన్ని పక్క పక్కన చూసుకుంటే కొన్ని చిన్న చిన్న గుహలు కూడా ఉన్నాయి. చిన్న చిన్నవి చిన్న చిన్నవి కేవలం పక్షులు, చిన్న చిన్న ప్రాణులు మాత్రమే దూరగలుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంతమంది చెప్పే మాట ఏంటంటే అంతరించిపోయినటువంటి కొన్ని పక్షి జాతులు కూడా లోపలికి వెళ్ళి బతుకుతూ ఉంటాయి. గబ్బిలాలలో కూడా కొన్ని అంతరించిపోయినటువంటి అరుదైన గబ్బిలానికి సంబంధించినటువంటి జాతులు కూడా ఆ చిన్న చిన్న గుహల లోపలే నివసిస్తూ ఉన్నాయి. ఎన్నో అంతరించిపోయిన జాతులు కూడా ఆ గుహల లోపల సజీవంగా ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఇంకా మనకి కొన్ని కొన్ని ఇంకా పైన కూడా చూసుకుంటే కొన్ని మనుషులు వెళ్ళేటువంటి గుహలు కూడా కనిపిస్తాయి. అలాంటి గుహల్లో నుంచి డైరెక్ట్ కాశీకి దారి ఉంది అనేది కూడా పెద్దలు ఎంతోమంది చెప్పే మాట. కొన్ని వందల మంది ఋషులు ఆ ఆ గృహల్లోకి వెళ్ళిపోయి తపస్సు చేస్తూ కూర్చున్నారు. ఇప్పటికీ లోపలికి వెళ్ళి ఏమన్నా ఎవరన్నా చూసే ధైర్యం చేస్తే ఏమన్నా దొరికే ఛాన్సెస్ ఉన్నాయని కూడా ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఇంత విశిష్టమైన ఆలయం అనేది రాయలసీమ బనగానపల్లిలో ఉండటం ఇక్కడ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఇంకొంచెం ముందుకెళ్ళి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అందాలను చూసేదానికి ప్రయత్నిద్దాం. యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో మనమైతే ఉన్నాము. ఇక్కడ గర్భగుడిలో నందీశ్వరుడి శిల ఎంతైతే అపురూపమో అలానే ఇక్కడ ఆలయ చరిత్ర కూడా అంతే విశిష్ట కలిగిన చరిత్ర. ఒకసారి ఇక్కడ అమర్చబడినటువంటి బోర్డులో ఇక్కడ ఆలయ చరిత్ర చదివి ప్రజలకి చెప్పేదానికి ప్రయత్నం చేద్దాం. ఆలయ చరిత్ర. ఈ యాగంటి క్షేత్రములో పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయనగరాధీశులు ఎన్నో నిర్మాణాలు చేపట్టి ఉన్నారు. ఈ నిర్మాణాలను బట్టి ఈ కట్టడాలు క్రీస్తు శకం డెబ్బై ఎనిమిదవ శతాబ్దంలో పల్లవులు, చోళులు, చాళుక్యులు నిర్మాణముగా గావించిరి. తర్వాత అసంపూర్తిగా వీరు వదిలివేసిన నిర్మాణములు నిర్మాణములను క్రీస్తు శకం పదమూడు పద్నాలుగు శతాబ్దంలో విజయనగర ప్రభువులు పూర్తి గావించారు. ప్రధాన ఆలయము శ్రీ ఉమామహేశ్వర స్వామి వారాల అగస్త్యముని తపస్సుకు మెచ్చి మరికొన్ని విధముగా ఏకశిలలో ఉమామహేశ్వరులుగా వెలసిరి. లింగాకృతిలో కాకుండా శిల్ప కళాకృతిలో వెలసిన శివక్షేత్రము భారతావనిలో ఎచ్చట లేదని ప్రతీతి. నిజానికైతే శివయ్య మనకి ఎక్కడ దర్శనం ఇచ్చినా ఆయన లింగాకారుడే మనందరికీ దర్శనమిస్తారు. కానీ నాకు తెలిసి యావత్ అఖండ భారతావనిలో కూడా, ఓన్లీ భారతావని కాదు, యావత్ అఖండ భారతావనిలో కూడా శివయ్య శిల శిలారూపంలో కనిపించేటువంటి, లింగారూపంలో కాకుండా శిలారూపంలో కనిపించేటువంటి ఏకైక ప్రదేశం యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయం. వీరభద్రస్వామి దేవాలయము ప్రధాన ఆలయమునకు దక్షిణ భాగమున ఉన్న శ్రీ వీరభద్రస్వామి వారు ఆజానుబాహుడై ఉత్తరాభి ఉత్తరాభిముఖముగా క్షేత్రపాలకుడై వెలసి ఉన్నాడు. వీరభద్రస్వామి వారు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి విశిష్టమైన నందీశ్వరుడు గురించి మనం తెలుసుకుందాం. ఆలయ ముఖమండపములో ఈశాన్య భాగములో ఉన్న నందీశ్వరుడు శ్రీ ఉమామహేశ్వరుల ఆజ్ఞానుసారమ స్వయంభువుగా వెలసి ఉన్నాడు. ఈ యాగంటి బసవన్న అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకెలేయునని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తమ కాలజ్ఞానములో తెలిపారు. ఇక్కడ మనకు కనిపించేటువంటి నందీశ్వరుల వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మనం చూసుకుంటే ఒక అరుడైన ఘట్టం కూడా మనం చూసుకోవచ్చు. నందీశ్వరుల వారు కూడా హనుమంతుడి సాక్షిగా కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నారు. నందీశ్వరుల వారు ఎవరైతే ఉన్నారో ఆయన శివయ్య వాహనంగా ప్రసిద్ధి చెందారు. అలానే వానర రూపంలో ఉండే హనుమంతుల వారు, ఆంజనేయ స్వామి వారు కూడా ఒకటే చోట కనిపించి ఆంజనేయులు వారిని కూడా శివయ్య అంశ అని అంటారు. ఇద్దరు ఒకటే చోట కనిపించడం ఏదైతే ఉందో చాలా అందంగా, చాలా అపురూపంగా అపురూపంగా కూడా మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. మీరు ఇది కూడా చూడొచ్చు. ఈ నందీశ్వరుల వారి చరిత్ర ఏంటి అని అంటే, ఈయన సంవత్సరం సంవత్సరానికి కొంచెం పెరుగుతూ వస్తారు. దీనివల్ల జరిగేది ఏంటి అని అంటే, సైన్స్ ఇది అది అని బీరాలు పలికే వాళ్ళకి ఇది ఒక గొప్ప నిదర్శనం. ఈ నందీశ్వరుడు కలియుగాంతమున అంతకంతకు పెరిగి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లర్స్ అన్నిటిని కూడా బద్దలు కొట్టి ఇక్కడి నుంచి లేచి రంకెలేడి రంకెలేసిన నాడు ఈ కలియుగాంతం వస్తుంది, మొత్తం భూప్రపంచం అంతా జలమ జలమయమవుతుందని శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తన కాలజ్ఞానం కాలజ్ఞానంలో కూడా రాసి ఉన్నారు. కాకుల గూర్చి సనాతన నానుడి. కాకుల గురించి ఈ క్షేత్రంలో చాలా స్పెషల్గా ఉంది. ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం కాకాసురుడు ఆ చరిత్ర గురించి. ఇప్పుడు తెలుసుకునే దానికి మరికొంత ప్రయత్నం చేద్దాం. ఈ క్షేత్రమునందు శనీశ్వరుని వాహనము అయిన కాకికి ప్రవేశము లేకపోవుట ఒక వింత. శ్రీ అగస్త్య మహాముని తపస్సుకి భగ్నము చేసి తపస్సును భగ్నము చేసినందున ముని కోపోద్రేక్తుడై కాకాసురుడు అను కాకుల నాయకుడిని ఈ క్షేత్ర ప్రాంతమునందు కాకులు సంచరించడా సంచరించరాదని శపించారు. అప్పటి నుండి ఈ క్షేత్రమునందు కాకులు సంచరించుట మచ్చకైనా కానరావు. పెద్ద కోనేరు దేవాలయ వాయువ్య భాగమునున్న అగస్త్య పుష్కరుని పుష్కరిణి నుండి వచ్చు నీరు పెద్ద కోనేరుకు చేరనున్నది. ఈ జలము ఔషధ గుణములను కలిగి ఉన్నది. ఈ నీరు క్షేత్ర పరిసర ప్రాంతంలోనున్న ఇరవై ఎకరముల భూమిలో సాగుకు మాత్రమే పరిమితమై ఇంకిపోచున్నది. ఒక ఇది ఒక విచిత్రం. ఈ కాలు భాగంలో కూడా అతి తొందరలోనే మొత్తం పెరిగి ఈ పిల్లర్ని కూడా స్వామివారు విరక్కొట్టేసి ఆ ముందుకెళ్ళి ముందు కూడా మీకు చూపిస్తాను. ఇంకా చాలా వింతల విశేషాలు ఈ టెంపుల్లో ఇంకా అలానే ఉన్నాయి. ఎన్నో గృహాలు, ఎన్నో అంతు చిక్కని ప్రశ్నలు, ఎన్నో వింతలు విశేషాలు కూడా ఈ ప్రత్యేకమైన ఆలయానికి కలవు. ఒక్కసారి చూడండి, ప్రతి పార్ట్ ఎంత అందంగా శిల్పం చెక్కబడి ఉందో. ఇది కేవలం శిల్పం మాత్రమే కాదు, ప్రాణంతో ఉన్న బసవన్న అని కూడా ఇక్కడ ప్రజలు నమ్ముతారు. ఒక్కసారి చూసుకుంటే ప్రతి భాగం ప్రతి భాగంలో కూడా సైజ్ పెరుగుతూ వస్తున్నారు నందీశ్వరుల వారు. ఒకప్పుడు పూర్వీకులు నందీశ్వరుల వారి చుట్టూ ప్రదక్షిణాలు చేసేవారంట. ఇప్పుడు ప్రదక్షిణాలు కాదు కదా, చుట్టుపక్కల ఉన్నటువంటి కట్టడాలు కూడా తీసేస్తారు అనేది కూడా ఒకటి ఉంది. కానీ ప్రకృతి సహజ సిద్ధంగా పెరిగేటువంటి ఈ శిల ఒకటి దైవం మరియు సైన్స్ కలిసే ఒక దివ్యమైన ప్రదేశంగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు తమని తాము అని తమని తాము అథీయిస్టులు అని చెప్పుకునే వీరాది వీరులు కూడా ఇలాంటి అంతుచిక్కని ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి సైన్స్ అనేది తడిచిపోతా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్ళి కొన్ని మరికొన్ని వింతల విశేషాలు చూసేదానికి ప్రయత్నిద్దాం ఈ ఆలయంలో. ఇక్కడ యాగంటి క్షేత్రంలో ఎన్నో వింతలు విశిష్టలు ఉన్నాయని కూడా మనం మాట్లాడుకుందాం. మనకి వెనకాల కనిపించేటువంటి శ్రీ విశ్వనాథేశ్వర స్వామి సన్నిధి ఇది. ఇక్కడ కేవలం లోపల ఉన్నటువంటి ఉమామహేశ్వర స్వాముల వారే కాకుండా అలానే శ్రీ విశ్వనాథేశ్వర స్వామి వారు కూడా ఉన్నారు. ఈయన ప్రసిద్ధి చెందింది ఎక్కడంటే కాశీ విశ్వే విశ్వేశ్వరనాథాలయం ఎంతో ఫేమస్ అని కూడా మనకి తెలుసు. శివయ్యలోని అన్ని తత్వాలను ఒకే చోట పొందుపరిచిన ఒక విశేషమైన ఆలయంగా కూడా ఇది పేర్కొనిందని చెప్పడానికి వేరే అతిశయోక్తి ఏమీ లేదు. వెనకాల కనిపించేటువంటి ఎన్నో వింతలు, ఈ కొండల యొక్క అందాలు, వీటన్నిటి మధ్యలో కొలువై ఉన్నటువంటి శివయ్యని దర్శించుకొని ఇక్కడ ప్రజలు ఎంతో ఆనందానికి గురవుతూ ఉంటారు. ఈ కింద కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, మార్కండేశ్వర స్వామి ఆలయం చాలా ఉన్నాయి. వెళ్ళి చూద్దాం రండి. మొదటిగా కనిపిస్తూ ఉంది విశ్వ విశ్వనాథేశ్వర ఆలయం నుంచి బయటికి రాగానే ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఆయన శివయ్య కొడుకు, ఆయన ఆయన్ని కూడా మనం హిట్ టీవీ ప్రేక్షకులు దర్శించుకుంటూ ఉన్నారు. అలానే పక్కన చూసుకుంటే శ్రీ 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 మార్కండేయ లింగేశ్వర స్వామి కూడా మనకి దర్శనమిస్తారు. ఆయన మళ్ళీ ఈయన కూడా ఒకానొక శివయ్య రూపంగా కూడా కూడా భావిస్తారు. నందీశ్వరుడు అలానే హనుమంతుల వారు ఇక్కడ కూడా కలిసి దర్శనం వేయటం అనేది మన అదృష్టంగా కూడా మనం భావించవచ్చు. అలానే ఇంకొంచెం ముందుకెళ్తే కూడా మనకి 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 ఇంకొక ఆలయం కూడా దర్శనమిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇలా ఎన్నో ఆలయాలు అనేవి ఇందాక మనం చరిత్ర చదివినట్టు చోళులు, పల్లవులు, చాళుక్యులు, శ్రీకృష్ణదేవరాయలు వారు వంశం వారు ఎంతోమంది ఈ ఆలయాన్ని నిర్మించినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క లింగాన్ని, ఒక్కొక్క స్వామివారి ప్రతిమని ఇక్కడ ప్రదర్శి పెట్టడం అనేది జరిగింది. ఈ కోనేరు, ఈ ముఖ్యమైనటువంటి కోనేరు ఏదైతే ఉందో ఇందాక మనము చరిత్రలో ఇక్కడ ఇందాక మనం ఇక్కడ స్థల చరిత్రలో మనం చదివాము. కొంచెం లోపలికి వెళ్ళి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇక్కడ వాటర్ కూడా మనం చూసుకుందాం. రూపాయి బిల్లు వేస్తే కూడా మనకి కనిపించేంత స్వచ్ఛమైన నీరు కూడా మనకి కింద ఉన్నది. ఈ నీరు చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరవై ఎకరాలకి నీటిని సప్లై చేస్తుంది. అప్పట్లో చోళులు, చాళుక్యులు కానివ్వండి, శ్రీకృష్ణదేవరాయలు వారు కానివ్వండి, పల్లవులు కానివ్వండి, ఎంత ఆర్కియలాజికల్ ఇంజనీరింగ్ వాడారో మనకి చాలా సింపుల్గా అర్థమవుతుంది. ఇక్కడ పుట్టేటువంటి కోనేరులో నుంచి నీళ్లు చుట్టుపక్కల ఇరవై ఎకరాలను సస్యశ్యామలం చేస్తున్నాయంటే ఇంతకంటే గొప్ప ఆర్కిటెక్చర్ ఇంకేముంటుందండి? ఐఫిల్ టవర్ ఇవన్నీ దేనికి పనికి వస్తాయి? దీని ముందు ఒక ఆలయం నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరవై ఎకరాలు సాగునీరు అందించడం అనేది ఒక గొప్ప ఇంజనీరింగ్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఆగస్త్య పుష్కరిణి, ఇదిగోండి మనం ఇక్కడ కూడా మళ్ళీ స్థల పురాణాన్ని అయితే పెట్టడం జరిగింది. ఈ పుష్కరిణిలోని జలము పవిత్రమైనది, సర్వ పాపములను నివృత్తి చేయగలిగి మహామహితాన్వితమైన ప్రకృతి సిద్ధముగా ఉద్భవించినది. ఈ పుష్కరిణిలోని జలాన్ని భక్తులు పవిత్ర తీర్థంగా భావిస్తారు. ఈ జలాన్ని శ్రీ స్వామివారి పూజ పూజా కైంకర్యాలకై వినియోగిస్తారు. పుష్కరిణిలో కాళ్ళు చేతులు కడగటం, స్నానాలు చేయరాదు. ఇది ఎంతో పవిత్రమైనటువంటి నీరు. ఇందాక మనం పెరుగుతున్నటువంటి నందీశ్వరుల వారి గురించి మనం చూసాము. ఆయన అక్కడ ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని మొత్తాన్ని బద్దలు కొట్టుకొని వచ్చి అంతకంతే పెద్దయి ఈ కోనేరులోనే నుంచొని, ఈ ప్రాంతంలోనే నుంచొని అంబా అని బసవనరెడ్డి అంబా అని ఆయన అరిచిన రోజున ఈ ప్రాంతం అంతా, కేవలం ఈ ప్రాంతమే కాదు, భూ ప్రపంచం మొత్తం జలమయమయ్యి యుగాంతం వస్తుందని ఒక మాట చరిత్రకారులు చెప్తా ఉంటారు. అలానే స్థల పురాణం కూడా చెప్తా ఉంది. ఒక్కసారి చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో వాటర్. అదంతా కూడా ఆ చిన్న ఫ్లో నుంచి ఇంత నీళ్లు, ఈ నీళ్ళంతా కూడా చుట్టుపక్కల ఇరవై ఎకరాలని సస్యశ్యామలం చేస్తూ ఉంది.